అస్మద్గురుభ్యో నమః. అథర్వణ వేదంలో సృష్టి రచన యొక్క వివరణను ప్రమాణపూర్వకంగా చెప్పబడినది. ఆ విషయాలని మనము తెలుసుకుంటూ ఉన్నాము. అథర్వణ వేదము కాండము సంఖ్య 4, అనువాకము సంఖ్య 1, మంత్రము 4. సహ హి దావః సహ పృథివ్యా రుతస్థా మహీ క్షేమం రోదసి అస్కభాయత్ మహాన్ మహీ అస్కభాయాద్ విజాతో ధ్యాం సద్మా పార్థివం చారజః. సహ హి దివః సా పృథివ్యా రుతస్థా మహీ క్షేమం రోదసి అకస్పాయత్ మహాన్ మహీ అకస్పాయత్ విజాతః దాం సదమ పార్థివం చ రజః. సహ ఆ సర్వశక్తిశాలి పరమాత్ముడే, హి సందేహం లేకుండా, దివః పైన గల 4 దివ్యలోకాలను అనగా సత్యలోకము, అలక్లోకము, ఆగమలోకము మరియు అనామిలోకము అనగా ఆకహలోకము అనగా దివ్యగుణాలు గల లోకాలని రుతస్థ సత్యముగా స్థిరపరిచి అనగా చిరస్థాయిగా స్థిరీకరించి, సా వాటికి సమానమైన పృథివ్యా కింద కల పృథ్వీలోకాలను పరబ్రహ్మ యొక్క 7 సంఖ్య బ్రహ్మాండాలు మరియు కాలి యొక్క 21 బ్రహ్మాండాలు మహీ పృథ్వీతత్వంతో క్షేమం సురక్షితంగా అస్కబాయత్ ఆపినారు. రోదసి ఆకాశతత్వం మరియు పృథ్వీతత్వం రెండింటికి పైన కింద గల బ్రహ్మాండాల్ని ఎలా అంటే ఆకాశం ఒక సూక్ష్మతత్వం, ఆకాశం యొక్క గుణము శబ్దం. పూర్ణ పరమాత్మ పై లోకాలను శబ్దరూపంతో రచించిరి, అవి తేజోమయమై ఉన్నవి. మరియు కింద గల పరబ్రహ్మ 7 సంఖ్య బ్రహ్మాండాలు మరియు బ్రహ్మ యొక్క 21 బ్రహ్మాండాలను పృథ్వీతత్వంతో రచించిరి. మహాన్ పూర్ణ పరమాత్మ పార్థివం పృథ్వీ వంటి వివిధ ధామ్ లోకాలను చ మరియు సదం ఆవాస స్థానాలు పృథ్వీతత్వంతో రజః ప్రత్యేక బ్రహ్మాండంలో చిన్న చిన్న లోకాల యొక్క జాతః రచన చేసి అస్కబాయాత్ స్థిరపరిచిరి. పైన కల 4 లోకాలైన సత్యలోకము, అలక్లోకము, ఆగమలోకము మరియు అనామిలోకము వీటిని అజరము, అమర అనగా స్థిరస్థాయి అనగా అవినాశిగా మరియు కింద గల బ్రహ్మ మరియు పరబ్రహ్మ యొక్క లోకాలను అస్థాయిగా అనగా నాశనం కలవిగా రచన చేసి మరియు మిగతా చిన్న చిన్న లోకాలను కూడా ఆ పరమాత్ముడే రచించి స్థిరపరిచినాడు అని చెప్పబడింది అథర్వణ వేదంలో కూడా ప్రమాణపూర్వకంగా. మరి యొక్క సంచికలో మరి యొక్క శ్లోకం ద్వారా సృష్టి రచనకు సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.